అన్నారు. అబ్బాయి, నాలుగు రోజుల నుంచి చూస్తున్నాను, చాలా జాగ్రత్తగా వింటున్నావు, మంచినీళ్ళు కూడా తాగట్లేదురా, సంధ్యావందనం చేస్తున్నప్పుడు ఆచమనం తప్ప. అందుచేత నువ్వు కొద్దిగా ఇప్పుడు కృష్ణ పరమాత్మ కథ వచ్చేది, ఈ కథలో నేను చెప్పే అవకాశం తక్కువ, కృష్ణ పరమాత్మే తన కథ తాను చెప్పుకుంటారు కాబట్టి ఆ చెప్పుకోవడం మొదలు పెడితే, ఆ కృష్ణ కథ మొదలుపెట్టావనుకో అప్పుడు ఎలా ఉంటుంది అన్నాడు. అంటే ఇక ఆగే పద్ధతి ఉందరా నాయన, కొద్దిగా మంచినీళ్ళు తాగు నాయన అన్నారు. అనేసరికి ఆ మహానుభావుడు పరీక్షిత్ మహారాజు అన్నాడు, అయ్యా, నివృత్త తర్షైరుపగీయమానాత్ భవౌషధాత్ శ్రోత్రమనోభిరామాత్ క ఉత్తమ శ్లోక గుణానువాదాత్ పుమాన్ విరజ్యేత వినా పశుఘ్నాత్. స్వామి, నివృత్త దర్శై దప్పిక పోగొట్టేటటువంటిదయ్యా, ఎలాంటిది? భవౌషధాత్, ఈ సంసారమనే రోగానికి ఔషధం వంటిదయ్యా. ఏది? కృష్ణ కథ. శ్రోత్రమనోభిరామాత్, చెవుల ద్వారా వెళ్ళి మనస్సుకు ఆనందం కలగజేస్తుంది. అదనమాట ఉత్తమ శ్లోక గుణానువాదాత్. కృష్ణ పరమాత్మ యొక్క దివ్య కథ అమృతం కంటే ఎవరండి ఏదన్నా వేరే కోరుకుంటారా? కోరుకోరు కదా, మాకు అది అక్కర్లేదు, దయచేసి కృష్ణ కథ చెప్పండి అని అడుగుతున్నారు.